హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేసుకుంటూ, వీరు పేరాబత్తుల రాజశేఖర్ గారు మనకి మీ అందరి యొక్క ఆశీర్వాదంతో రేపు శాసన మండలిలో అడుగు పెట్టబోతున్నటువంటి కాబోయే ఎమ్మెల్సీ గారు. ఆయన అడుగు పెట్టాలంటే మనం ఏం చేయాలో ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం 151 సీట్లు ఇచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వంలో మధ్యలో ఉన్న 5ని పీకేసి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి ఉంచి 11 సీట్లకి పరిమితం చేశారు ప్రజలు. ఆ తర్వాత మనకి 164 సీట్లు ఇచ్చారు. 100% స్ట్రైక్ రేట్తో జనసేనకి 21 కానీ, బీజేపీ పోటీ చేసిన దగ్గర బీజేపీ కానీ, తెలుగుదేశానికి కానీ 164 సీట్లతో కూటమి ప్రభుత్వం చరిత్రలోనే ఎప్పుడు జరగనంత భారీ విజయంతో ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, పైన కేంద్రంలో మోదీ గారు, వీరు ముగ్గురు కూడా అద్భుతమైనటువంటి పనితీరుతోటి మనంతా కూడా 7 నెలల పాలన సాగుతూ ఉంది. ఈ సాగుతున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నిక, అది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక, ఉమ్మడి ఉభయ రెండు గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఎన్నిక, అంటే 34 నియోజకవర్గాల్లో ఈ ఎన్నిక అనేది ఉంది. 34 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఓటర్ని కలవాలంటే 2 సంవత్సరాలు పడతాయి. ఆయనే మనము, మనమే ఆయన అన్నట్టు ఓటర్లందరినీ కూడా మనం కావాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అయితే ఇందాక బీజేపీ నుంచి నిర్మలా గారు చెప్పారు, రెగ్యులర్ ప్యాటర్న్ ఎలక్షన్ కాకుండా ఎమ్మెల్సీ ఎన్నికలు కొంచెం నూతన విధానంగా ఉంటుంది. రెండోది, గతంలో ఎప్పుడు కూడా గోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలు మన కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని చేసినటువంటి చరిత్ర లేదు. అయితే మన అధికారంలో లేమో, మనకి ఆక్సిజన్ ఇచ్చే విధంగా 3 ఈస్ట్ రాయలసీమ, వెస్ట్ రాయలసీమ, అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు మన విజయం సాధించి మొదటి విజయంగా మనం అదే స్ఫూర్తితోటి ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి 3 పార్టీల కలయికలో పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటులో గెలిపించే విధంగా మనందరం కూడా పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, దీనిలో ఒక ముఖ్యమైన విషయాలు మీరందరూ కూడా ఓటర్స్ చెప్పాల్సింది ఏంటంటే, ఇది ఏ రకమైనటువంటి సింబల్ ఉండదు. సైకిల్ కానీ, గ్లాస్ కానీ, కమలం కానీ, ఇంకోటి కానీ సింబల్ ఏమి ఉండదు. ఎంతమంది నామినేషన్ వేస్తే వారిని ఆల్ఫాబెటికల్లో అక్షర క్రమంలో 1, 2, 3, 4 అని పేర్లు మాత్రమే ఉండి వారి పేరు సీరియల్ నెంబర్ దగ్గర పేరు ఉంటుంది. ఆ పేరు దగ్గర ఆ ఎనమల ఫ్లెక్సీలో పెట్టినట్టుగా సీరియల్ నెంబర్ వచ్చి పేరు ఉండి పేరు దగ్గర ఫోటో ఉంటుంది. ఫోటో ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ఏ విధమైనటువంటి టిక్కులు కొట్టడం కానీ, ఇంటూలు కొట్టడం కానీ, ఎస్ అని రాయటం కానీ, లేకపోతే నాయకుడి పేర్లు రాయటం కానీ ఏమీ లేకుండా ఒకటి మాత్రమే అంకేయాలి. ONE 1 అని రాసినా కూడా అది ఇన్వాలిడ్ అవుద్ది. రెండోది, బాక్స్ కి ఖచ్చితంగా మధ్యలో పైన గీతకి కింద గీతకి కూడా ఎక్కడ టచ్ అవ్వకుండా ఒకటని మాత్రం వేయాలి. ఈ ఎన్నికల్లో ఉన్న గమ్మత్తు ఏంటంటే ఒకటో ప్రయారిటీ ఓట్ల లెక్కింపులో కనుక అబ్సల్యూట్ మెజారిటీ కనుక రాకపోతే రెండో ప్రయారిటీకి మూడో ప్రయారిటీ కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఒకటనేటువంటి సంఖ్యతోటి వేసి ఆపేస్తే మనం మొదటి ప్రాధాన్యత ఓటు లెక్కింపులోనే అత్యద్భుతమైన విజయాన్ని ఆయనకు అందించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా మనం ఉండాలి. పార్టీలో మనకి ఒకటో ప్రాధాన్యత వేయని వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి రెండో ప్రాధాన్యత ఓటుని కూడా మనం అడగాల్సినటువంటి బాధ్యత మనమే ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా మెటీరియల్ అంతా కూడా ఉంది. ఎవరైతే ఓటర్స్ ఉన్నారో ఆ ఓటర్స్ ని ఒక్కసారి మరలా మనం టచ్ చేసి మన కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా గుంతలు పూడ్చి సవ్యమైన రోడ్లు ఉన్నాయి కాబట్టి అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం ఉండాలి. కూటమి ప్రభుత్వం ఉండాలంటే పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎమ్మెల్సీ అవ్వాలని ఈ సందర్భంగా పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సెలవు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ అడ్వాన్స్ గా కంగ్రాట్స్ చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.